మన దేశంలో ప్రముఖ అణు పరిశోధన విభాగమైనటువంటి BARC, Bhabha atomic research centre. ఈ భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో ఒకడు దూరాడు, ఒక నకిలీ శాస్త్రవేత్త. వాడి పేరు మహమ్మద్ కుతుబుద్దీన్ హుస్సేన్. వీడేమొచ్చేసి నకిలీ శాస్త్రవేత్తగా అక్కడ కొన్ని రోజులు చలామణి అయ్యాడు. అక్కడ కొంతమందికి అనుమానం వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వీడిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు విచారిస్తుంటే భయంకరమైనటువంటి నిజాలు తెలుస్తున్నాయి. వీడి దగ్గర నకిలీ పాస్పోర్ట్లు, నకిలీ ఆధార్ కార్డులు, అలాగే ఒకటి కాదు ఆధార్ కార్డు. మరి చూడండి, అంటే ఆధార్ కార్డులు కూడా ఈ దేశంలో విచ్చలవిడిగా ఇచ్చేస్తున్నారు. ఆ రోహింగ్యాలు బ్రతకడానికి వచ్చింది కూడా ఇలాగే ఈ దరిద్రమే. ఐదు వేలు పదివేలు ఇస్తే ఈ ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు. అయితే వీడి దగ్గర అన్ని నకిలీ కార్డులే ఉన్నాయి. ఈ నకిలీ కార్డులతోటి భారతదేశం, దుబాయ్, మరికొన్ని దేశాల్లో కూడా తిరిగాడు. దుబాయ్ వీడిని బహిష్కరించిందంట. ఇక్కడికి వచ్చి నకిలీ శాస్త్రవేత్తగా చలామణి అయ్యాడు. వీడి దగ్గర మన రీసెర్చ్ సెంటర్ కి సంబంధించి పద్నాలుగు మ్యాప్లు దొరికాయి. ఈ పద్నాలుగు మ్యాపుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంటర్నేషనల్ కాల్ కూడా వీడు మాట్లాడాడు. అందులో ఇరాన్ ఉంది, మరికొన్ని దేశాలు ఉన్నాయి. వీటితో పాటు పాకిస్తాన్ కూడా ఉన్నట్లుగా గుర్తిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ యొక్క మ్యాపులు అమ్మడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ కాల్ డేటా పూర్తిగా అయితే ఇంకా రాలేదు. ఆ డేటా వచ్చిన తర్వాత ల్యాబ్ నుంచి దాన్ని ఛేదించిన తర్వాత విషయాలు అయితే బయటకు వస్తాయి. ఇందులో ఏ ఏ దేశాలు ఉన్నాయనేది కూడా ఇంకా తెలియరాలేదు. కానీ పాకిస్తాన్, ఇరాన్, మరికొన్ని దేశాలు ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇరాన్తో కూడా ఒక ఇల్లీగల్ పని ఒప్పుకున్నందుకు కొంత డబ్బు అందిందట. ఆ డబ్బుని విదేశాల్లో పెట్టుబడిగా పెట్టాడంట. వీడి తమ్ముడు కూడా మహమ్మద్ ఆదిల్ హుస్సేన్, వీడు పాస్పోర్ట్ రాకెట్ని నడుపుతున్నాడు, నకిలీ పాస్పోర్ట్ రాకెట్ని. వీడిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దేశంలో పూర్తిగా ఒక పాకిస్తాన్, ఒక బంగ్లాదేశ్ చొరబడిపోయింది పూర్తిగా. మన బ్లడ్లో ఏదైనా ఒక వ్యాధి వస్తే, ఒక ఎయిడ్స్ లాంటిదో లేకపోతే ఒక క్యాన్సర్ లాంటిదో ఒక షుగర్ లాంటిదో వస్తే ఎలాగైతే కలిసిపోయి ఉందో, ఈరోజు పాకిస్తాన్, బంగ్లాదేశ్ కలిసిపోయింది భారతదేశంలో. కానీ భారతదేశం మాత్రం పాకిస్తాన్లోకి వెళ్ళదు, బంగ్లాదేశ్లోకి వెళ్ళదు. ఆ మూర్ఖపు ఆలోచనలు, ఆ మూర్ఖపు, ఆ దరిద్రము, ఆ చండాలము అంతా ఇప్పుడు భారతదేశంలో ఉంది.